హైదరాబాద్ లో న్యూ ఇయర్ సందర్భంగా డ్రగ్స్ దందా చేద్దామని అనుకుంటున్న వారి ఆటలు సాగటం లేదు. సమాచారం అందిన మరుక్షణమే డ్రగ్స్ ముఠాలను పోలీసులు పట్టుకుంటున్నారు. పెద్ద ఎత్తున డ్రగ్స్ ని స్వాధీనం చేసుకుంటున్నట్లుగా తెలుస్తోంది. నిందితులను కటకటాల వెనక్కి నెడుతున్నారు. తాజాగా జూబ్లీహిల్స్ లో ఇద్దరు యువకులను పోలీసులు పట్టుకున్నారు. ఈ ఘటనలో 100 గ్రాముల MDMA, 29 brown sugar ప్యాకెట్లు, 2 గ్రాముల కొకైన్, సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి, న్యూ ఇయర్ వేడుకలే టార్గెట్ గా హైదరాబాద్ లో డ్రగ్స్ దందా చేద్దామని అనుకుంటున్న వారిని కటకటాలు పాలు చేయడానికి కూడా పోలీసులు ఆలోచించడం లేదు. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
Thank you Chandrima. ప్రస్తుతం జూబ్లీహిల్స్ లో అయితే ఒక డ్రగ్స్ ముఠాను అయితే గుట్టురట్టు చేశారు పోలీసులు. ఏదైతే న్యూ ఇయర్ సందర్భంగా యువతులే టార్గెట్ చేసుకుని ఈ డ్రగ్స్ దందా కొనసాగిద్దామని చెప్పి కూడా కొందరు వ్యక్తులు ఒక ముఠా కింద ఏర్పడి డ్రగ్స్ అమ్మడానికి కూడా ప్రస్తుతం ప్రయత్నిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ డ్రగ్స్ సరఫరా చేస్తున్న ఒక ఇద్దరు యువకులను అయితే వెస్ట్ జోన్ టాస్క్ ఫోర్స్ అయితే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీళ్ళ దగ్గర నుంచి 100 గ్రాముల MDMA, అలాగే 29 బ్రౌన్ షుగర్ ప్యాకెట్లు, అలాగే 2 గ్రాముల కొకైన్, అలాగే సెల్ ఫోన్లు కూడా స్వాధీనం చేస్తున్నారు. ప్రస్తుతం మరికొన్ని గంటల్లో కూడా ఏదైతే న్యూ ఇయర్ రాబోతున్న సమయంలో ప్రస్తుతం హైదరాబాద్ 3 కమిషనరేట్ పరిధిలో కూడా పూర్తిగా డ్రగ్స్ పై అయితే నిఘా పెట్టారు. ఎక్కడా కూడా ఒక్క గ్రామ్ కొకైన్ కూడా అమ్మనివ్వకుండా పూర్తిగా వాళ్ళపై అయితే నిఘాలు పెట్టారు. అలాగే ఇప్పటికే చూసుకున్న ముగ్గురు కమిషనరేట్ సంబంధించి కూడా కమిషనర్లు కూడా ఏదైతే న్యూ ఇయర్ సంబంధించి ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ఈ డ్రగ్స్ సరఫరా మాత్రం నిలిపివేయాలని చెప్పి చాలా ఉక్కుపాదం అయితే నిలుస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఈ జూబ్లీహిల్స్ లో అయితే ఈ డ్రగ్స్ ముఠాను అయితే గుట్టురట్టు చేశారు. అలాగే గత కొన్ని రోజుల నుంచి చూసుకుంటే కూడా డ్రగ్స్ పై అయితే పూర్తిగా నిఘా పెట్టారు. ఎక్కడికక్కడ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే ఉరుకుల పరుగుల మీద పోలీసులు అయితే వాళ్ళైతే అరెస్ట్ చేస్తున్నారు. మొత్తానికి తెలంగాణకి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన విధంగా ఏదైతే డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపుతామని చెప్పారు. ఈ నేపథ్యంలో వచ్చే 2 నెలల్లో సుమారు డ్రగ్స్ ఫ్రీ తెలంగాణ చేస్తామని చెప్పి కూడా రేవంత్ రెడ్డి చెప్పిన నేపథ్యంలోనే ఈ న్యూ ఇయర్ లో ఎక్కువగా ఏదైతే ఫామ్ హౌస్లు కావచ్చు, పబ్స్ కావచ్చు, వీటిల్లో కూడా డ్రగ్స్ సరఫరా ఎప్పుడు జరుగుతూ ఉంటది. ఈసారి అలా జరగకుండా కూడా పూర్తిగా నిఘా పెట్టారు. అలాగే పబ్స్ దగ్గర కూడా పూర్తిగా సీసీ కెమెరా నిఘాలోని ఈ ఏదైతే పార్టీలు జరగాలని చెప్పి ఇప్పటికే ఆర్డర్స్ అయితే జారీ చేయడం జరిగింది.
Okay, thanks for the updates Kumar.